ఆది దంపతులైన పార్వతీ శంకరుడు ఏడేడు లోకాలు ఏలుతున్నారు.
అమ్మాయి, మీరు పక్కకి వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళిపో.
చాలా బాగుందండి కాన్సెప్ట్. Congratulation.
అటువైపు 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 వెళ్ళమనండి.
Third prize third prize Jaswitha గారు. కాలంలో ముగ్గు వేసినటువంటి వాళ్ళు నిహారిక సెకండ్ ప్రైజ్ గెలుచుకున్నారు. పర్వాలేదు, నిహారిక అందరూ గట్టి క్లాప్స్ కొట్టాలి. సో ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఎవరికి? ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి పాప ఖ్యాతి. ఖ్యాతి మూడో నెంబరు కాలంలో వేసిన అమ్మాయి. ఈ అమ్మాయి వేసినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి అరాచకాలు, అన్యాయాల మీద మంచిగా డ్రాయింగ్ తోటి వేసింది ముగ్గు రూపంలో. తను ఎక్కడ ప్రాక్టీస్ చేస్తుందో కానీ కంగ్రాచులేషన్స్, నీ ఐడియా బాగుంది. ఖ్యాతి, ఖ్యాతికి అందరూ గట్టి కొట్టాలి, రేపు చివరి దాకా వినపడాలి. N S M school.
ఎంఎస్ఆర్ స్కూల్. ఏ స్కూల్, ఏ కాలేజ్ నాన్న? ఏ క్లాస్ చదువుతున్నావు? టెన్త్ క్లాస్ చదువుతుంది ఈ అమ్మాయి. ఓకే, ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది ఈ అమ్మాయి.
ఓకే, ఈ రోజున ఈ ఫస్ట్ ప్రైజ్ ఇవ్వటానికి ఆ రోజు నేను ఇందాక చెప్పాను, రాధా గారికి ఇద్దరు అనుచరులు, అందులో అనంత వెంకటేశ్వరరావు గారు, ఆయన మా కా మాకు అడుగు ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాం. ఆయన గుర్తుగా ఆయన కుమారుడు ఈ గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది అనమాట.
అన్నా ఇటు చూడు, ఇటువైపు చూడు, ఇటువైపు చూడు. మీరు కూడా.
సినీ నటులు, మాజీ కేంద్ర మంత్రివర్యులు వర్యులు, అలాగే ఎంపీ గారైనటువంటి మాజీ ఎంపీ గారైనటువంటి కృష్ణరాజు గారి జయంతి ఎనభై ఎనభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈ రోజున జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి పట్నాల హరిబాబు గారు ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీకి గణనీయమైనటువంటి ఆదరణ వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు. ఈ ఏరియాలో ఈ ముగ్గుల పోటీలే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు తీసుకొచ్చుకున్నటువంటి హరి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాగే మునుముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, మంచి పనులు చేసే వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు, భావి తరాలకు గుర్తుంటారు. అలాగే ఆయనకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఎప్పుడు సపోర్టుగా అండగా ఉండాలని, తనకి రాజకీయంగా కానీ సంఘపరంగా కానీ అన్ని విధాల సపోర్ట్ పూర్తిగా ఇస్తాం.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి నూతన సంవత్సరాల శుభాకాంక్షలు. అలాగే ఈ రోజున వన్ టౌన్ చేపల మార్కెట్ దూది ఫ్యాక్టరీ సందులో విజయవాడ కృష్ణంరాజు ప్రభాస్ యువసేన అలాగే శాంతి కల్చరల్ సోషల్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కృష్ణంరాజు గారి ఎనభై ఐదవ సంవత్సర జయంతి సందర్భంగా ఇక్కడ ముగ్గులు పోటీలు ఏర్పాటు చేయటం. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా సోదరి ఆ ఆల్ ఇండియా బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగాల నూకాలమ్మ గారు, అలాగే తదితర మిత్రులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం. చాలా మంది ఆడపడుచులు ఈ రోజున కార్యక్రమంలో అటెండ్ అయ్యి ముగ్గులు రంగులు రంగులు విల్లులు హరివిల్లులు పొందే చేయటం జరిగింది. వారి జీవితాలు కూడా ఆ రంగుల్లాగే విరజల్లాలని చెప్పేసి కోరుకుంటూ భవిష్యత్తులో వాళ్ళు మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని, అలాగే నేను ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధిగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.